తర్వాత ఒక తలాంతు తీసుకున్న వాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడు, చల్లని చోట పంట కూర్చుకుని వాడు అయిన కఠినుడు అని నేను ఎరుగుదును కనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టితిని, ఇదిగో నీవు నీ సొమ్ము తీసుకో. ఇతనంటూ ఉన్నాడు, అయ్యా నీవు విత్తని చోట పంట కోసేవాడు, కఠినుడు, అందుకని నీకు భయపడి నేను దాచిపెట్టా, దీన్ని నేను వృధా చేయలేదు. ఇచ్చిన దాన్ని అట్లాగే ఇచ్చేశాడు. అక్కడ మెచ్చుకున్నాడా? అందుకు అతని యజమానుడు వాడిని చూచి, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడని, చల్లని చోట పంట కూర్చుకుని వాడని నువ్వు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుడైతే ఉంచి ఉండవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా ఆ సొమ్ము తీసుకునేందని అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గల వానికి ఇచ్చాడు. కష్టపడే వాడికి దేవుడు ఇచ్చాడు. ఇతడైతే దేవుడంటే భయ, ఆ యజమానుడంటే భయం ఉంది. ఇతను భయం ఉంటే సరిపోదు, లోబడాలి. దేవుడంటే ఈరోజు చాలా మందికి భయం సరిపోదు, దేవుడిచ్చిన పని చేయాలి, దేవునికి లోబడాలి. ఈరోజు క్రైస్తవులు చాలా మంది ఈ రీతిగానే మనం జీవిస్తూ ఉన్నాం. దేవుడి గురించి తెలుసు, యేసయ్య వస్తాడు, ఆయన వచ్చి తీర్పు తీరుస్తాడు. ఈరోజు మనకు తెలిసి కూడా ఈరోజు ఇంకా అవిధేయులుగా మనం జీవిస్తున్నామా? నమ్మకం లేని జీవితం, క్రైస్తవ జీవితం మనం జీవిస్తున్నామా? ఈరోజు ఏ రీతిగా మనం జీవిస్తున్నాం?